ఓకే. అన్న. ఓకేనా?
ఫోటో हाँ, इनको दियो सर, हाँ, इनको ये मांग दियो। हाँ, ऐसा।
ఇట్లా చూడమ్మా.
మా ఇటు చూడమ్మా.
మా ఈ పక్క చూడు. అట్లా ఒక నిమిషం.
వాళ్ళు తీసుకుంటారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 11th September 2024 రోజు మన ప్రియతమ గౌరవనీయులు మన ఎంపీ గారు మిథున్ రెడ్డి గారి ఈరోజు జన్మదినం. మేము చాలా వరకు మదనపల్లి కాన్స్టిట్యున్సీలో చాలా వరకు యాక్టివిటీస్ చేపడుతున్నాము. దీనిలో భాగంగానే ఈరోజు మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఉండే రోగులకు, అడ్మిట్ ఉండే వాళ్ళకి అందరికీ, పేషెంట్స్కి అందరికీ బ్రెడ్ను, ఫ్రూట్స్ అంతా పంపిణీ చేసే కార్యక్రమం చేశాము. ఇదే కాకుండా మదనపల్లి టౌన్లో, మదనపల్లి మండలము, రామసముద్రం మండలము, తర్వాత నిమ్మనపల్లి మండలంలో కూడా మేము చాలా వరకు కార్యక్రమాలు చేపట్టాము. అన్నదానం కార్యక్రమాలు, రకరకాలైన కార్యక్రమాలు, ప్రజలకు బెనిఫిట్ అయ్యే కార్యక్రమాలు చేస్తాము. ఎందుకంటే ఈరోజు మిథున్ రెడ్డి గారు ఎంపీగా కావడం మా గర్వకారణం మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఆయన ఈసారి ఎంత ప్రజాబలం ఉంది అని అంటే మనం దాని గురించి చెప్పనక్కర్లేదు. ఆయన హేమాహేమీలైన మన పూర్వ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ ఆయన కూడా ఓటమి రుచి చూపించారు. అదేవిధంగా పురంధరేశ్వరి మేడం కూడా ఇక్కడ మొదలు రాజంపేట పార్లమెంట్ నిలబడింటే కూడా ఆయన మీద కూడా, ఆమె మీద కూడా ఆయన గెలిచి ఆమె కూడా ఓటమి రుచి చూపించారు. ఇన్ని రకాలుగా ప్రజల ఆదరణ ఉండే మనిషి ఆయన మన జగన్మోహన్ రెడ్డి, మన మిథున్ రెడ్డి గారు. ఖచ్చితంగా ఆయన తిరిగి ఎన్నో, ఇంకా ఆయన ఫ్యూచర్ చాలా ఉంది. ఏజ్ కూడా చాలా తక్కువ, యంగ్స్టర్ ఆయన. ఇంకా రాబోయే దినాల్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్లో మంచి మంచి పదవులు కూడా ఆయన అలంకరిస్తారని, తప్పకుండా ఆయన దానికి ఇది అవుతాడని మేము నమ్ముతా ఉన్నాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మిథున్ రెడ్డి గారే ఉన్నారు. ఈరోజు మదనపల్లికి ఆయన లాస్ట్ 2019 నుండి 2024 వరకు చాలా వరకు బెనిఫిట్ స్కీమ్స్ ఆయన ఎంపీగా ఉండడం వల్ల, మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రైమ్ సీఎంగా ఉండే దానివల్ల ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. దాంట్లో భాగంగానే మదనపల్లిలో మెడికల్ కాలేజ్ రావడము, అదేవిధంగా అదే 4 లేన్ తిరుపతి నుండి మదనపల్లికి 4 లేన్ రోడ్ రావడము, సెంట్రల్ యూనివర్సిటీ రావడము, బీటీ కాలేజ్కు యూనివర్సిటీ హోదా రావడము, రకరకాలైన బెనిఫిట్స్ చేశారు. అదేవిధంగా ఈరోజు పోండి, రామసముద్రం మండలం కానీ, నిమ్మనపల్లి మండలం కానీ, మదనపల్లి రూరల్ మండలం కానీ, ఏ విలేజ్కు మీరు పోయినా తారు రోడ్ల నిర్మాణం జరిగింది. ఈఏపీ గ్రాంట్లు, నాబార్డ్, పిఎంజిఎస్వై రకరకాల గ్రాంట్స్ తీసుకుని వచ్చి ఆర్ఎండ్బి రోడ్స్ కూడా చాలా వరకు అన్నీ కూడా రోడ్స్ డెవలప్ చేశారు. ఆయన ఎంత చేశాడంటే ఏ ఎంపీ కూడా నాకు తెలిసి ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుండి ఈ రోజు వరకు ఏ ఎంపీ కూడా అంత డెవలప్ చేయలేదు. అంత డెవలప్మెంట్ ఆయన చేశారు.
కాబట్టి అట్లా ఎంపీ మాకు రావడం అనేది మాకు చాలా గర్వంగా ఉంది. ఆయన కూడా ఇంకా ఫ్యూచర్లో కూడా ఇట్లాంటి అన్ని రకాలైన కార్యక్రమాలు చేసి ఆ రకంగా ఆయన అన్ని డెఫినెట్గా ఈసారి కూడా రాబోయే ఎన్నికల్లో కూడా మేమంతా కలిసికట్టుగా మదనపల్లి కాన్స్టిట్యున్సీ వీళ్ళందరూ కార్యకర్తలు అందరూ కలిసి మన రాజంపేట పార్లమెంట్ ఉండే కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రజలందరూ కలిసి ఖచ్చితంగా తిరిగి ఆయనకు నాలుగోసారి కూడా మేము ఎంపీగా చేసుకుంటాం. చేసుకున్న తర్వాత ఈసారి ఖచ్చితంగా మనకు ఫేవర్గా డిసిషన్స్ వస్తే సెంట్రల్ మినిస్టర్ కూడా ఆయన అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఖచ్చితంగా ఆయన హెల్ప్ తీసేసుకుని మన కాన్స్టిట్యున్సీని ఇంకా చాలా వరకు మేము ముందుకు తీసుకువెళ్తాం. ఖచ్చితంగా మేము కలిసికట్టుగా మదనపల్లిలో అందరూ కలిసి ఆయన మాట మీద నిలబడినాము, ఆయన వెనకాల నిలబడినాము. ఆయన ఏమి చెప్తే అది చేస్తాము. ఖచ్చితంగా పార్టీని తిరిగి ఆయన గెలిపించుకోవాలా. మదనపల్లిలో కూడా మున్సిపాలిటీ కానీ, మదనపల్లి మండలం కానీ, నిమ్మనపల్లి మండలం కానీ, రామసముద్రం మండలం కానీ ఈసారి తిరిగి మేము కైవసం చేసుకుంటాం. ఖచ్చితంగా మదనపల్లిలో వైఎస్ఆర్సీపీ జెండాను ఎగురవేస్తాం. ఆయన సారథ్యంలో మేము అందరూ కలిసి పనిచేస్తాం. పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ మనవి చేసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకుడు, యువ నాయకుడు, ఓటమి ఎరగని ఫ్యామిలీలో పుట్టిన మన మిథున్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలతో అన్నగారికి ముందుగా అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా పేదల పెన్నిధి, ఈ వయసులోనే ఓటమి ఎరగని నాయకుడు పుట్టినరోజు సందర్భంగా మన నిసారన్న గారి ఆధ్వర్యంలో, శేషా చలపతి నాయుడు గారి ఆధ్వర్యంలో, కిరణ్ గారి ఆధ్వర్యంలో, కిరణ్ మేడి ఆధ్వర్యంలో మా అందరి వాళ్ళ సహకారంతో ఈ రోజు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఒక పక్క యాపిల్ కానీ, బ్రెడ్ కానీ, ఫ్రూట్స్ ప్రతి ఒక్కరికి చేరాగా ఆ అన్నకు ఆయుష ఆరోగ్యం ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి మేము ఈ కార్యక్రమం చేయబడతా ఉంది. మదనపల్లిలో అయితేనేమి, మదనపల్లి నియోజకవర్గంలో ఏదైతే వాడ వాడన పల్లి పల్లెలోన ప్రతి ఒక్కరితో కానీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు. అందరూ ముందుకొచ్చి మరి మిథునన్నకి నిలబడి ఈ రోజు జన్మదిన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఆ అన్నకు ఇంకా కొంచెం ఆయుష్యము కానీ ఇన్న జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మా నిసారన్న గారు అయితే ముందుండి ప్రతి ఒక్క చోట హాజరయ్యేసి మాకు వెన్నుండి నడిపిస్తున్నారు మిథునన్న గారు. అలాంటి అన్నకు మేము ఇలాంటి కార్యక్రమాలు చేయడం మాకు అదృష్టంగా భావిస్తున్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నమస్కారం.
ఈరోజు మన మదనపల్లె పట్టణంలో మన పెద్దిరెడ్డి వారసుడైన వెంకట మిథున్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మన మదనపల్లె పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పేషెంట్లకి ఫ్రూట్స్, బ్రెడ్ పంపిణీ చేస్తూ మదనపల్లి అంతా ఈరోజు పండగ వాతావరణం చేసుకుంటున్నారు అన్న బర్త్డే సందర్భంగా. ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలి, అన్న ఇంకా మంచి మంచి పదవులు స్వీకరించాలి అని ఆ వెంకటరమణ స్వామి ఆశీస్సులు అన్నపై ఎల్లవేళలా ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ స్వామిని వేడుకుంటూ నమస్కారం.